ఇది కేవలం చంద్రుడితో ఆగలేదు. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ రెండో తేదీన ఇస్రో భారతదేశపు తొలి సౌర పరిశోధన నౌక అయిన ఆదిత్య ఎల్ వన్ను విజయవంతంగా ప్రయోగించింది. సూర్యుని రహస్యాలను ఛేదించేందుకు భూమి నుండి పదిహేను లక్షల కిలోమీటర్ల దూరంలో ఉన్న లాగ్రాంజ్ పాయింట్కు ఈ నౌక ప్రయాణించింది. ఈ ప్రయాణం ఇంకా ముగియలేదు. ఇప్పుడు గగన్‌యాన్ మిషన్ ద్వారా భారతదేశం తన సొంత వ్యోమగాములను అంతరిక్షంలోకి పంపేందుకు సిద్ధమవుతోంది. ఆకాశం ఇక కేవలం ఒక కల కాదు, అది ఒక కొత్త గమ్యం. అంతరిక్ష పరిశోధన ఇప్పుడు ప్రభుత్వాలకే కాదు, ప్రైవేట్ సంస్థలకు ఒక మైదానంగా మారింది. భారతదేశం తన వినయపూర్వకమైన ప్రయాణాన్ని మొదలుపెట్టి ఇప్పుడు ప్రపంచానికి ఒక స్ఫూర్తిగా నిలిచింది. మన భవిష్యత్తు కేవలం భూమిపైనే కాదు, ఆ అంతులేని విశ్వంలో ఉంది. ఈ విశ్వం మనకు ఎన్నో అవకాశాలను చూపిస్తోంది. మానవజాతి కలలు సజీవంగా ఉన్నంత కాలం ఈ ప్రయాణం కొనసాగుతూనే ఉంటుంది.